తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగిందండి. ముఖ్యంగా మరి గాజువాక ప్రజల నుంచి, అలాగే స్టీల్ ప్లాంట్ ప్రజలు, కార్మికుల నుంచి, నిర్వాసితుల నుంచి వారందరికీ కూడా ప్రత్యేకంగా నేను స్టీల్ మంత్రి గారికి, సహాయ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన చాలా ఓపికగా విన్నారు. మొన్న అక్కడ M Ps, B J P M Ps, Telugu Desam M Ps అందరూ కూడా కలిపి వారికి ఒక లెటర్ ఇవ్వడం, ఆయన రెండు వారాల్లోనే ఇక్కడికి వస్తానని చెప్పడం, రెండు వారాలుగా ముందే పద్నాలుగు రోజులకి ఇక్కడికి వచ్చి ప్లాంట్ అంతా చూసి, ప్లాంట్ చూసిన తర్వాత ఆయన చాలా ఇంప్రెస్ అయ్యారు. అదే కాకుండా చాలా ఓపిక్గా మేము చెప్పింది విన్నారు, రాజకీయ నాయకులుగా, అలాగే కార్మికులు చెప్పినటువంటి విన్నారు, నిర్వాసితులు చెప్పినటువంటి విన్నారు, మేనేజ్మెంట్ చెప్పినటువంటి విన్నారు. తుదిగా ఆయన మనసులో ఉన్నటువంటి ఆలోచన ఇక్కడికి వచ్చి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ ప్లాంట్ని మేము రివైవ్ చేస్తాం, దీన్ని కాపాడుతామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అలాగే మా డిస్కషన్లో కూడా వారికి కొన్ని చెప్పాం. ముఖ్యంగా ఈ ప్లాంట్కి ఇప్పుడు బ్యాంకర్స్ వాళ్ళు లోన్ ఇవ్వట్లేదు. దానికి కారణం ఏంటంటే ఈ ల్యాండ్ అంతా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉంది కనుక నాన్ ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ అంటే ఆర్థిక పరమైనటువంటి భారం లేకుండా ఉండాలి అనుకుంటే గవర్నమెంట్ మీద ముందు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్లాంట్ ల్యాండ్ని స్టీల్ ప్లాంట్ ఆర్ఐఎన్ఎల్ పేరు మీద, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పేరు మీద ఉంది, ఇది ఆర్ఐఎన్ఎల్ పేరు మీద చేయండి, లేదంటే దీనికి మైన్స్ కేటాయించండి, ఇంకా అది కూడా సాధ్యపడిపోతే సేల్లో మర్చేయండి, ఒకవేళ సేల్ మర్జర్ కూడా లేకపోతే మీరు వెట్ లీజింగ్ అని అంటే ఉన్న పలంగా సేల్ వచ్చి మేనేజ్మెంట్ కంట్రోల్ తీసుకొని, ఎందుకంటే వాళ్ళకి ఆర్థికంగా చాలా స్ట్రాంగ్ ఉంది కనుక వెంటనే దీన్ని రన్ చేయండి అని చెప్పేసి ఇలాగ వివిధ రకాలుగా ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా ఆర్థిక పరంగా మీరు కొన్ని డబ్బులు అంటే ఈక్విటీ రూపంలో ఒక మూడు వేల రూపాయలు మూడు వేల కోట్లు అలాగా అంటే సుమారు ఎనిమిది వేల కోట్లు దాకా రా కావాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాకుండా స్టేట్ గవర్నమెంట్ చేయాల్సినటువంటి సహాయ సహకారాలు కూడా వారితో మాట్లాడడం జరిగింది. చాలా డీటెయిల్డ్గా రెండు రోజుల పాటు చాలా డీటెయిల్డ్గా మాట్లాడాం. అందరికీ ఒక నమ్మకం వచ్చేటట్టు చేశామని చెప్పి తెలియజేస్తున్నాం. స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా ఈ గర్భంలో ఉన్నటువంటి మైన్స్ గత ప్రభుత్వం ఇవ్వలేదు. ఏది మ్యాంగనీస్ మైను, సరిపల్లిలో ఉన్నటువంటి శాండ్ మైను, క్వార్జెడ్ మైను, ఇదే కాకుండా జీఎస్టీ రూపంలో కొంత స్టేట్ గవర్నమెంట్ కూడా తగ్గించండి అని చెప్పేసి వాళ్ళు రిక్విజేషన్ పెట్టారు. అంటే కొంచెం ఆర్థిక భారాలు పడకుండా ఉండేటట్టుగా. సో తుదిగా మాకు వచ్చింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇది ప్రైవేటైజేషన్ అనే ఆలోచన ప్రస్తుతానికి లేదు. కేవలం దీన్ని ఏ విధంగా రివైవ్ చేయాలి, దీన్ని లాభాల బాటలో తేవాలి, మళ్ళీ ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్ చేయాలన్న ఆలోచనతోనే ఉన్నారు. ఖచ్చితంగా ఇది ప్రజలందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా మేము హెచ్చరిస్తున్నాం, ధైర్యంగా ఉండొచ్చు, మనం ఖచ్చితంగా ప్లాన్ పరిరక్షిస్తామని చెప్పి మేము ఇచ్చినటువంటి ఎలక్షన్ మేనిఫెస్టోలో మాట ప్రకారం కాపాడుతామని చెప్పి తెలియజేస్తున్నాం.
సెయిల్లో రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో నాకు బాధ్యత ఇవ్వడం జరిగింది ఇండిపెండెంట్ డైరెక్టర్గా. అప్పటి నుంచి కూడా సెయిల్ బోర్డులోనే ఫస్ట్ మీటింగ్లోనే కన్విన్స్ చేసి ఈ ప్లాంట్ని మనం తీసుకుంటే చాలా బాగుంటుంది, డే వన్ నుంచి ప్రొడక్షన్ వస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వంలో కూడా నీతి ఆయోగ్ సీఈఓ గారితో కానీ పెద్దలందరితో కూడా మినిస్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఒక పక్క రెడీమేడ్ కేక్ మీరు అమ్మేసి మమ్మల్ని కేక్ తయారు చేసుకోమని చెప్పి చెప్తున్నారు మీరు, ఇది ఎక్కడి వరకు సమంజసం అని చెప్పి నేను మంత్రుల గారితో కూడా వాదించడం జరిగింది. అలాగే ముగ్గురు మంత్రులు మనం కలిసాం, ఆర్సీపీ సింగ్ గారిని, జ్యోతిరాదిత్య సింధియా గారు గారిని, ఇప్పుడు కుమారస్వామి గారు, మన ప్రాంతం నుంచి ఉన్న వర్మ గారు. మే తొమ్మిదిన ప్రమాణ స్వీకారం చేస్తే ఎంపీలుగా మంత్రులుగా, మే పదకొండు జూన్ జూన్ పదకొండున జూన్ తొమ్మిదిన చేస్తే జూన్ పదకొండున శాఖలు కేటాయిస్తే జూన్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరులో ప్రమాణ స్వీకారం చేశారు వీళ్ళు ఎంపీలుగా.
జూన్ జూన్ తొమ్మిది.
ఇరవై ఆరు మధ్యాహ్నం మూడు గంటలకి పురంధేశ్వరి గారి నాయకత్వంలో పురంధేశ్వరి గారు, సీఎం రమేష్ గారు, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అని మా నరసాపురం ఎంపీ ఇప్పుడు మంత్రి గారు, వారితో పాటు సెయిల్ డైరెక్టర్ గారు నేను నలుగురు వెళ్ళి ఈ ప్లాంట్ని పరిరక్షించాలి, ముప్పై రెండు ప్రాణాల త్యాగాల ఫలితంగా వచ్చిన ప్లాంట్ ఇది, ఆ సెయిల్ని మాకు సెయిల్లో మెర్చేయండి అని రైటింగ్లో లెటర్ రాసి సంతకం పెట్టివ్వడం జరిగింది. వారు చెప్పారు పదిహేను రోజుల్లో నేను మీ ప్లాంట్కి వస్తాను, రెండు నెలల సమయం ఉండి దీన్ని రివైవ్ చేద్దాం అని. ఒక సీఎంగా ఆయన పనిచేసిన అనుభవం ఉంది. ఏదో చెప్పారు, చాలామంది చెప్పారు అనుకున్నాం, కానీ పద్నాలుగో రోజు ఆయన Visakhapatnam వచ్చారు. ఆల్రెడీ దీని మీద ఈ పదిహే పద్నాలుగు రోజుల్లో ఎనిమిది మీటింగ్లు అయినాయి సెయిల్ మేనేజ్మెంట్ తోటి, ఆర్ఐఎన్ఎల్ మేనేజ్మెంట్ తోటి. ఎలా దీన్ని కాపాడాలి, పలానా బీజేపీ ఎంపీలు, డైరెక్టర్, మంత్రులు రిక్వెస్ట్ చేశారని దాని మీద డిస్కస్ చేశారు. నిన్న బ్యాంక్ చైర్మన్స్ ఇక్కడికి వచ్చి ముందు పగలు bank chairmans, S B I chairman, I D B I chairman, అదేవిధంగా కెనరా బ్యాంక్ చైర్మన్, ఏదో కింద లెవెల్ కాకుండా చైర్మన్లు పిలిచి మాట్లాడి దీనికి ఎలా రివైవ్ చేయాలని చేశారు. చాలా సీరియస్గా వర్క్ చేస్తున్నారు కుమారస్వామి గారు. దాంతో పాటు దీన్ని మనం ఇంకోటి కూడా అర్థం చేసుకోవాలి, ఆంధ్రప్రదేశ్ నుంచి సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ గారికి ఇచ్చారంటేనే మోడీ గారి మనసులో ఇది ప్రైవేటైజేషన్ తీసేసి దీన్ని ఎలా నిలబెట్టాలని ఉండబట్టే ఆ శాఖ వారికి ఇచ్చారు. అది కూడా మనకు ఉంది. తప్పకుండా నేను నాకు అనిపిస్తుంది తప్పకుండా ఈ ప్లాంట్ రివైవ్ అవుతుంది. ఇది ప్రభుత్వ రంగ సంస్థలోనే ఉంటుంది. సెయిల్లో కూడా మెర్జ్ చేస్తే శాశ్వత పరిష్కారం అని చెప్పి నేను చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా సిచ్యువేషన్ కనిపిస్తుంది, తప్పకుండా నిలబడుతుందని ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం.
లెవెన్త్ జూలై ఇది స్టీల్ ప్లాంట్ చరిత్రలో మర్చిపోనటువంటి రోజుగా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది ఫ్యూచర్లో. ఎందుకంటే ఈ స్టీల్ ప్లాంట్ విషయము ఇది కేవలము సెంటిమెంట్ తోటే కాదు, this is the pride of Andhra Pradesh. Andhra రాష్ట్రానికి పౌరవ గౌరవాలని మనం కాపాడవలసిన బాధ్యత ఉంది కాబట్టి నెల రోజులు అవ్వకముందే కేంద్ర మంత్రులు, ఇద్దరు మంత్రులు వచ్చి, కన్సర్న్ మంత్రులు, అట్లాగే ఈరోజు మనం కాన్ఫరెన్స్లో చూస్తే ప్రతిపక్షంలో నాయకులు అనేది కాదు ఇక్కడ ఎవరు కూడా, ఇక్కడ అందరూ కూడా ట్రేడ్ యూనియన్ లీడర్సు, పెద్ద పెద్దవారు, అందరూ పొలిటికల్గా ఉన్నవారు, ఎమ్మెల్యేస్, ఎంపీస్, మంత్రులు, అందరు గోలు ఒకటే, ఈ రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మన విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడటం ఎట్లాగా అనేది ఒకే ఒక్క ఉద్దేశంతో జరిగిన కార్యక్రమం. తప్పనిసరిగా ఏదైతే మనం ఊహిస్తున్నామో అది ఒక రెండు నెలల సమయము కేంద్ర మంత్రివర్యులు తీసుకుంటామని చెప్పారు. మనకి మంచి రోజులు వచ్చినాయని చెప్పడానికి ఇది ఉదాహరణ. ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వము పనితీరు ఎట్లా ఉంటుందనేది దీనికి ఒక నిదర్శనం అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.
To this uh, R I N L plant. For that, actually, today I visited the plant personally with my our M O S uh, Varmaji also and our uh, local uh, M P Bharat Bharatji and our uh, uh, B J P leader Narsimha Rao and, uh, and Vishnu, Vishnu, Vishnu M, Vishnu Raju M L A and uh, Srinivas Srinivas Raju.
Raju.
Everybody visit sale director, uh, director also. We all visited the plant. Even today also, we have discussed several issues. They have given several advices. Yes, day before yesterday, while I am coming here, I had a meeting with our bankers also. Ultimately, we will going to take some decision with the higher authority. Thank you.
Sir, sir uh, employees demanded to immediately withdrawal of the privatization of the steel plant.
Pardon?
Employees demanded that immediately implementation, uh, withdrawal of the steel plant privatization.
No, who, who told we are going to privatize? Why I came here?
Early,
There is no question of privatization because before I announce, Prime Minister's permission is required. I have to convince him. What are all the issues pertaining to the R I N L issue? We threadbare discussion we had. I am preparing a note to con- get the confidence of the Prime Minister and how to revive this R I N L. For that we are working out.
what is your final assurance for the employees, sir?
Let us see. That is, that's why I am telling you, there is a possibility of reviving. We can do it. For that actually we are working out.
Thank you.
Thank you, sir.